చాలా సింపుల్ క్వశ్చన్ అబ్బా. పెహల్గామ్ని ఎందుకు ఎంచుకున్నారు? ఎందుకంటే ఇది కొత్త కాదు. పెహల్గామ్ని ఎందుకు ఎంచుకున్నారు నేను ఎందుకు అడుగుతున్నానని ఆన్సర్ చెప్పట్లేదు. ఎందుకు అడుగుతున్నా అంటే గతంలో కూడా 2020లో కూడా టూరిస్టుల మీద ఇదే ప్రాంతంలో ఖచ్చితమైనటువంటి దాడి జరిగింది. అప్పుడు కూడా ఒకరిద్దరు గాయపడ్డారు, ఇద్దరు ముగ్గురు చనిపోయిన సందర్భం ఉంది. అది పెద్ద వార్త కాలేదు. కానీ Pahalgam has always been a target of terrorist. ఎందుకు? ఎందువల్ల? ఎందుకంటే Pahalgam mini Switzerland of India. అక్కడికి టూరిస్టులు పెద్ద సంఖ్యలో వస్తారు. మైదాన ప్రాంతంలాగా ఉంటుంది. ప్రజలు చాలా రిలాక్స్డ్గా ఉంటారు. కాబట్టి అమాయకులు, నిరపరాధులు, నిరాధాయులు అంటే ఎవరైతే ఆయుధాలు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద దాడి చేయడం, సైన్యమే చేసే దమ్ము లేదు కదా ఆ కుక్కలకి. టూరిజంలో సెల్ ఫోన్లు తీసుకుంటూ, ఫోటోలు తీసుకుంటూ కబుర్లు చెప్పుకున్న వాళ్ళు దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? ఎందుకంటే ఇది టూరిజం సీజన్ ప్రారంభమయ్యేటువంటి టైం. మొట్టమొదటి గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, జమ్మూ కాశ్మీర్ యొక్క ఆర్థిక వ్యవస్థ జమ్మూ కాశ్మీర్లో దాని మీద టూరిజం మీద ఆధారపడి ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి టూరిజం సీజన్ ఏదైతే ఉందో దీనిని దెబ్బ కొట్టాలి. అందుకే గత సంవత్సరం కూడా 35 లక్షలు, అందులో 43,000 మంది విదేశీయులు జమ్మూ కాశ్మీర్ ఎస్పెషల్లీ కాశ్మీర్ వ్యాలీకి వచ్చారు 2024లో. అంటే ఈ ఒమర్ అబ్దుల్లా ఉప ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాట ఇదంతా కూడా ఈ డేటా. అమర్నాథ్ యాత్ర సీజన్ ప్రారంభం అవుతోంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా జారీ అయినాయి, రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభమయ్యాయి. గత సంవత్సరం 5 లక్షల మంది అమర్నాథ్కి వెళ్ళారు. ఈ సంవత్సరము అంతకన్నా ఎక్కువ సంఖ్యలో వెళ్తారు. వెళ్ళినటువంటి వాళ్ళు సోనామార్గ్, పహల్గామ్ ఇలాంటి ప్రాంతాలు, శ్రీనగర్ ఈ ప్రాంతాలు తప్పనిసరిగా సందర్శిస్తారు. కాబట్టి టూరిజం సీజన్ ప్రారంభమయ్యేటువంటి సమయంలో జాగ్రత్తగా చూసుకుని, చిన్న దాడి జరిగితే లాభం లేదు కాబట్టి పెద్ద దాడి చేయాలనే పథకంలో భాగంగా ఈ దాడి జరిగింది. అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. టూరిజం సీజన్ ని దెబ్బ కొట్టాలి. ఎవరిని దెబ్బ కొడుతున్నారు వాళ్ళు? భారతదేశాన్ని వాళ్ళు దెబ్బ కొట్టట్లా, వాళ్ళు మోడీనో ఇంకొకళ్ళు దెబ్బ కొట్టట్లా, కశ్మీరీ ముస్లింలను దెబ్బ కొడుతున్నారు. కశ్మీరీ ముస్లింలు టూరిజం మీద ఆధారపడినటువంటి వాళ్ళు. అక్కడ కొన్ని లక్షల మంది కశ్మీరీ ముస్లింలు హిందూ యాత్రికుల్ని చాలా భుజాన మోసుకెళ్లి అమర్నాథ్ యాత్ర చేయించేటువంటి గొప్ప వాళ్ళు ఉన్నారు అక్కడ. ముస్లిమ్స్ వాళ్ళందరూ కూడా గుర్రాల మీద కానీ, పోనీస్ మీద కానీ, భుజాల మీద కానీ లాభం పొందే ముస్లిమ్సే. వాళ్ళ పొట్ట కొట్టాలి. కొడితే నిరాశ నిస్పృహ వస్తుంది, దాని నుంచి ఉగ్రవాదానికి రిక్రూట్మెంట్ వస్తుంది. సో పర్యాటకులు రాకపోతే హౌస్ బోట్లు, ఇప్పుడు హౌస్ బోట్లు ఉన్నాయి అక్కడ. హౌస్ బోట్ల సీజన్ మీద ఆధారపడి సాగించే వాళ్ళు టూరిస్టులు రాకపోతే ఏం చేస్తారు? వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆర్థిక పరిస్థితి బాగోదు. సో వాడికి భారతదేశం మీద వ్యతిరేకతను సృష్టించాలి. ఇది దాడి వెనక ఉన్నటువంటి లక్ష్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడే ఎందుకు పహల్గామే, ఎందుకు ఈ సీజన్లోనే ఎందుకంటే ఇవి సమాధానం. రెండవ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మన దేశానికి ఎవరైనా విదేశీ ప్రముఖులు వస్తున్నటువంటి సమయంలోనే దాడి జరుగుతుంది. ఒబామా వచ్చినటువంటి సమయంలో 2000 సంవత్సరంలో ఒబామా వచ్చినప్పుడు మార్చి 20 తారీఖున ఛత్తీస్ ఇన్ఫ్రాలో 36 మందిని చంపేశారు. ఆ తర్వాత అమెరికాకు సంబంధించినటువంటి సరిగ్గా ఈ సంఘటన జరగడానికి మరుసటి రోజు నుంచి 20 తారీఖున సంఘటన జరిగి 21 నుంచి 25 వరకు ఒబామా పర్యటన ఉంది అప్పట్లో.
అదేవిధంగా మీకు గుర్తుంటే అమెరికా యొక్క US assistant secretary state of South Asian affairs, ఆమె పేరు క్రిస్టియనా రోకా, ఆమె మన దేశానికి రావాలనుకున్న నిర్ణయం తీసుకుని పర్యటన నిర్ధారణ అయ్యి ఆమె వచ్చే 1-2 రోజుల ముందే మే 14 తారీఖున జమ్మూ కాశ్మీర్లో కాలుచక్ అనేటువంటి ప్రాంతంలో దాడి జరిగింది. ఈ దాడిలో హిమాచల్ నుంచి వచ్చేటువంటి టూరిస్టులు చనిపోయారు, వాళ్ళ మీద దాడి జరిగింది. ఆ తర్వాత వాళ్ళ ఆర్మీ క్వార్టర్స్లోకి వెళ్ళి, సైనిక స్థావరంలోకి వెళ్ళలేదు, ఆర్మీ కుటుంబ సభ్యులు జీవించేటువంటి ఆర్మీ క్వార్టర్స్లోకి వెళ్ళారు. వెళ్ళి అక్కడ దాదాపు 23 మందిని చంపేశారు. అందులో 10 మంది పిల్లలు ఉన్నారు, 4 నుంచి 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు. అంటే కాబట్టి ఉగ్రవాదులు ఏదో చిన్నపిల్లల్ని వదిలేశారని ఈ రోజు మనం అనుకోవడానికి లేదు. వాళ్ళు కావాలని ఒక తండ్రి ముందు కూతురు, కూతురు కళ్ళ ముందు తండ్రిని చంపితే ఆ కూతురు బయటికి వెళ్ళి మీడియా దగ్గర బాధపడుతూ తన ఆవేదన చెప్పుకుంటుంది. ఇది నేను ఒక స్టేట్మెంట్గా తెలియజేస్తున్నాను జనాలకి. ఏదైతే ఒక భార్య ముందు కళ్ళ ముందు భర్తను చంపితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఊహించుకోండి, ఒక భార్య భర్త ఉన్నారు, ఇంకో కపుల్ కూడా భార్య భర్త ఉన్నారు. ఇక్కడేమో భార్యను చంపేస్తారు, ఇక్కడేమో భర్తను చంపేశారు. మీడియా ఎక్కడ పెడుతుంది మైక్ తీసుకెళ్ళి? భర్త చనిపోయిన ఆడ మనిషి దగ్గరే పెడుతుంది. ఎందుకంటే ఆ ఎమోషన్ ఆడవాళ్ళు 99% ఆఫ్ ఎమోషన్ ఆడవాళ్ళు ఎక్కువగా క్యారీ చేస్తారు కాబట్టి ఆ బాధని, ఇదిగో మిమ్మల్ని దెబ్బ కొట్టాము అనేటువంటి బాధని ఆమె ఏడుపులోంచి ఒక స్టేట్మెంట్గా ఇవ్వడానికి ఉగ్రవాదులు చేసేటువంటి పని. ఇదంతా ఎందుకు చేస్తున్నారు అసలు? ఏంటి వీళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏంటి? టూరిస్టులను దెబ్బ కొట్టడం వల్ల జమ్మూ కాశ్మీర్లో ఈ ఇబ్బందులు రావడం వల్ల పాయింట్ ఏంటి? అల్టిమేట్గా టెర్రరిస్టుల యొక్క పాయింట్ ఏముంటుందంటే, ముస్లిం టెర్రరిస్టులు అంటేనే ముస్లిమ్స్ కదా, 99% ఆఫ్ the కేసెస్లో కాదని దమ్ముంది ఎవరికన్నా? లేదు కదా. సో ఈ ముస్లిం టెర్రరిస్టులు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఖురాన్లో నమ్మేదే నిజం, ఇందులో ఉన్నదే గొప్ప, అల్లాయే గొప్ప దేవుడు, సంతోషం. అందరూ అదే ఫీల్ అవుతారు. హిందువులు అదే ఫీల్ అవుతున్నారు, క్రిస్టియన్స్ అదే ఫీల్ అవుతున్నారు, ముస్లిమ్స్ అదే ఫీల్ అవుతున్నారు. కానీ ఇలా ఫీల్ అవుతున్న ముస్లిమ్స్ కొంత శాతం మందో, ఒక 1% లేకపోతే అర శాతం మందో బయటకు వచ్చి అవతలి వాడు కూడా మా అల్లానే నమ్మాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో, ఒక మూర్ఖపు తింగుతో జిహాద్ అనే దానికి తెరదీస్తాడు. వాళ్ళ లక్ష్యం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ఏ దేశాన్నైనా సరే అల్లాని నమ్మే దేశంగా చేయాలి, ప్రపంచంలో ఉన్న ఏ మనిషినైనా సరే అల్లా నమ్మేటువంటి వ్యక్తిగా మార్చాలి, ఇది మా జీవిత ఆశయం అని ఒక గుడ్డి గొర్రె ముండా కొడుకులాగా నమ్ముతారు దాన్ని వాళ్ళు. టెర్రరిస్టులు, ముస్లిం టెర్రరిస్టులు నమ్మే కాన్సెప్ట్ ఇది. సో దీంట్లో భాగంగా ప్రపంచం అంతా ఆడు మార్చలేడు కదా, ఆడి దగ్గర ఉన్నటువంటి భారతదేశం, ఆ భారతదేశంలో ఆల్రెడీ కొంత పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది, ఇంకొంత కాశ్మీర్ని ఆక్రమించి దాన్ని కూడా ముస్లిం ప్లేస్గా మార్చి అందులో ఉన్న వాళ్ళందరూ ముస్లింలుగా మార్చి మళ్ళీ ఇంకొంత శ్రీనగర్ నుంచి ఇటు ఢిల్లీ, అటు ఇంకోటి అటు నార్త్ ఈస్టర్న్ స్టేట్ మళ్ళీ ఆక్రమించుకుని దాన్ని మార్చి, ఇది ఏ గవర్నమెంట్ ఉన్నా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. దానివల్ల ఎంతోమంది చనిపోతున్నారు. అల్టిమేట్ గోల్ అదే. టూరిస్టులను దెబ్బ కొట్టడం వల్ల, అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ని దెబ్బతీయడం వల్ల ఏంటంటే అందులోంచి ఉగ్రవాదులను తయారు చేసుకుని, డబ్బులు లేవు వాళ్ళ దగ్గర, రూపాయి డబ్బు లేదు, టూరిస్టులు రావట్లే, టూరిజం మీద మాత్రమే బతుకుతున్న స్టేట్ జమ్మూ కాశ్మీర్, టూరిస్టులు రావట్లే, బోట్ హౌస్లు, గడిది గుడ్డు ఏమీ లేవు.
డోలీలు లేవు, పహల్గామ్‌లో మినీ స్విట్జర్లాండ్ లేదు, ఎవ్వడు లేడు, ఎవరు రావట్లే, అసలు ఇన్‌కమ్ జనరేట్ అవ్వదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతకాలి, మిగతా వాళ్ళు రోడ్డున పడాలి. ఈ రోడ్డున పడిన వాళ్ళని బిల్డ్ పట్టుకెళ్ళి వాళ్ళకి రకరకాల వీడియోలు హిందువులు లేకపోతే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ టార్చర్ పెడుతున్నటువంటి ఉంటాయి కదా! మరి పెట్టకుండా ఎందుకుంటే పెట్టిన సందర్భాలు ఉన్నాయి. హిందూస్, ముస్లిమ్స్ కూడా ఎక్కడ పెట్టకుండా లేని సందర్భాలు ఉన్నాయి ఖచ్చితంగా. శాతాలు తక్కువ. 0.2% అట్లా. ఆ వీడియోలు చూపించి చూసావా ఎంతగా నా టార్చర్ పెడుతున్నారో ఇస్లాం నమ్ముతున్న వాళ్ళని, నువ్వు వాళ్ళ మీద తిరగబడాలి అని వాళ్ళ మైండ్స్‌ని తయారు చేసి వాళ్ళని ఉగ్రవాద వాళ్ళకి డబ్బు గాని, డబ్బు లేకపోతే ఇంకొకటి అసలు మ్యాటర్ కాదు. అది జస్ట్ వెపన్స్, డబ్బు ఇవన్నీ కూడా వాళ్ళకేంటంటే ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు అనుకుని సాధించుకోవడం కోసం తప్ప వాళ్ళు డబ్బుకు లొంగే మనుషులు కాదు. వాళ్ళు ఒక పిచ్చి కుక్కలన్నమాట. అల్టిమేట్‌గా చెప్పాలంటే వాళ్ళ గురించి టెర్రరిస్ట్ అనేవాడు ఒక పిచ్చి కుక్క. ఆ పిచ్చి కుక్క అల్టిమేట్‌గా ఏం కోరుకుంటదంటే తాను అనుకున్నది జరగాలని తాను అనుకుంది ఏంటి? అందరూ ముస్లిమ్స్‌గా మారిపోవాలని, అందరూ అల్లాని నమ్మాలని. అల్లాని నమ్మే ప్రతోడు అది అవుతాడు అంటలే నేను. 0.1% 2% అట్లా తయారవుతున్నారు. కళ్ళ ముందు చూస్తున్నాం కదా ఇన్ని సంవత్సరాల నుంచి. ఐసిస్ ఎక్కడి నుంచి వచ్చింది? లష్కర్ ఏ తోయిబా ఎక్కడి నుంచి వచ్చింది? తాలిబాన్లు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళే కదా! సో అది సాధించుకోవటం కోసం వీళ్ళు అల్టిమేట్ ప్లాన్ ఏంటయ్యా అంటే టూరిజం దెబ్బతీసి జనాల్ని ఇట్లా చేసి మళ్ళీ ఇండియా మీద ఉసిగొల్పి ఎక్కడికక్కడ ఎలా అయితే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందో ఇంకా పూర్తిగా కాశ్మీర్‌ని, శ్రీనగర్‌ని, జమ్మూని పూర్తిగా వశం చేసుకోవాలి. అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు హిందువులైనా, క్రిస్టియన్లైనా, ముస్లిమ్స్ అయినా అందరినీ కూడా అల్లాకి తగ్గట్టుగా ముసల్మాన్లోకి మార్చుకుని ఊరుకోవడం కాదు. మార్చుకుని మళ్ళీ అవతల వాళ్ళని కూడా మార్చేలాగా ఇదే కార్యక్రమం. ఇది అల్లా చెప్పాడు అనేటువంటి ఒక మూర్ఖపు తింగులో బతుకుతూ ఉంటాయి ఆ కుక్కలు. ఇది వాళ్ళ అల్టిమేట్ ఎయిమ్ అన్నమాట.